రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. ఈ రోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మన వరిలో రెండో దఫా ఎరువులు ఏ వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలియజేస్తాను. వీడియో చివరి దాకా చూడండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అయితే వరిలో రెండో దఫా మొదటి దఫా ఎరువులు ఏవి వేసుకోవాలని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ ఒక వీడియో కూడా తీసి పెట్టాను. వీడియో కూడా చూడండి, కంప్లీట్ అనేది అర్థమవుతుంది. అయితే వరిలో రెండో దఫా ఎరువులు వేసుకోవాలని చెప్పి అనుకుంటే కనుక వరి నాటు వేసిన నలభై రోజులప్పుడు రెండో దఫా ఎరువులు అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. కరెక్ట్గా మనం ఎరువుల యాజమాన్యం కనుక కరెక్ట్గా పాటిస్తే కనుక వరిలో అధిక దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు దిగుబడి మీద మాత్రమే కాదు, పెట్టుబడి మీద కూడా ఫోకస్ అయితే చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే విచ్చలవిడిగా పెట్టుబడి పెట్టుకొని మనం అధిక దిగుబడి తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్క రైతులు దిగుబడిని పెట్టుబడిని రెండింటిని క్యాలిక్యులేషన్ చేసుకుంటూ పోతూ ఉంటే కనుక రైతును ముందుకు వెళ్ళడానికి మనకి ఎంతో కొంత లాభాన్ని ఆర్జించడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి విచ్చలవిడిగా పెట్టుబడి అయితే పెట్టుకోండి, దానికి మనకు దిగుబడికి తగ్గట్టుగా పెట్టుబడి పెట్టుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడి సాధించే విధానమే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు అయితే ఎంచుకోండి అని చెప్పి నా ఒపీనియన్ అయితే చెప్తాను. అయితే వరిలో రెండో దఫా ఎరువులు వేసుకోవాలని చెప్పి అనుకుంటే కనుక వరి నాటు వేసిన నలభై రోజుల తర్వాత రెండో దఫా ఎరువులు అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. అందులో రెండో దఫా ఎరువుల్లో ప్రధానంగా చూసుకుంటే కనుక యూరియా అనేది ఒక ముప్పై కేజీలు యూరియా అనేది తీసుకోండి నత్రజని. దాంతోపాటు మనం పది ఇరవై అరవై అని చెప్పేసి మనకు బయట మార్కెట్లో దొరుకుతుంది, అది ఒక యాభై కేజీలు తీసుకోండి. పది ఇరవై ఆరు చెప్పడానికి మేజర్ కారణం ఏంటంటే ఖచ్చితంగా దీంట్లో భాస్వరము దాంతోపాటు పొటాష్ కంటెంట్ అనేది ఎక్కువ శాతం ఉంటుంది. కాబట్టి మొక్కకు మనకు వరి మొక్కకు కావాల్సింది మేజర్గా పొటాష్ అనేది మొదటి దఫా నుంచి లాస్ట్ దఫా వరకు పొటాష్ అయితే ఖచ్చితంగా అందించాలి. అప్పుడైతేనే వరి మొక్క మనకు బలంగా వస్తుంది, పిలకలు అనేది బలంగా వస్తాయి. తర్వాత మనకు గింజ నాణ్యత కూడా మంచిగా రావడానికి, గింజ మంచి గట్టితనం రావడానికి, అధిక దిగుబడి రావడానికి చాలా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పది ఇరవై అయితే చాలా బెస్ట్గా మనం రెండో దఫా ఎరువులుగా వేసుకోవచ్చు అనమాట. దీన్ని ఒక యాభై కేజీలు, ఒక యాభై కేజీల, ఒక ముప్పై కేజీల నత్రజని. దాంతోపాటు ఏం చేస్తారంటే పినామ్ గోల్డ్ అని చెప్పి మనకు మొగి పురుగుకు సంబంధించి మనం చెప్తా ఉన్నాం కదా, పినామ్ గోల్డ్ అనేది ఒక ఐదు వందల ఎంఎల్ వీటితో పాటు కలిపి వాడుకుంటే కనుక అధికంగా పిలకలు వస్తాయి. అదేవిధంగా మనకు ఈకలు అనేవి మనకు పిలకలు అనేవి బలంగా వస్తాయి. తర్వాత గింజ నాణ్యత బాగా రావడానికి అవకాశం ఉంటుంది. మొగి పురుగును కూడా కంట్రోల్ చేయడానికి పినామ్ గోల్డ్ అనేది చాలా బాగా దోహదపడుతుంది. పినామ్ గోల్డ్ మేజర్గా ఆకుచుట్టు పురుగు, మొగి పురుగు, అన్ని రకాల పురుగులను సమర్థవంతంగా నివారించడానికి, చీడపీడల్ని అధిక పిలకలు రావడానికి, తర్వాత గింజ నాణ్యత బాగా రావడానికి చాలా బాగా దోహదపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మూడు వేసుకోండి. దీంతో పాటు మెగ్నీషియం సల్ఫేట్ అని చెప్పి మనకు బయట మార్కెట్లో దొరుకుతుంది. మెగ్నీషియం సల్ఫేట్గా రెండో దఫా ఎరువుల్లో పెట్టుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఒక ఇరవై కేజీల మెగ్నీషియం సల్ఫేట్ని పదిహేను నుంచి ఇరవై కేజీల దాకా ఒక మెగ్నీషియం సల్ఫేట్ని పది ఇరవై ఒక యాభై కేజీలు, ముప్పై కేజీలు యూరియా, ఒక పినామ్ గోల్డ్ ఐదు వందల ఎంఎల్ కలిపి కనుక రెండో దఫా ఎరువుల్లో పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా మనకు వరి మొక్క అనేది బలంగా ఎదిగి తర్వాత గింజ నాణ్యత కానీ పిలకలు కానీ మంచిగా రావడానికి చాలా బాగా దోహదపడుతుంది. కాబట్టి రెండో దఫా ఎరువులుగా ఈ విధంగా వరిలో పెట్టుకొని మంచి ఫలితాలు, మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. Thank you, thanks for watching.